పీత్వా పీత్వా పునః పీత్వా యావత్ పతతి భూస్థలే. తాగండి, ఇంకా తాగండి, మళ్ళా తాగండి, భూమి మీద పడ్డదాకా తాగండి. ఉత్తాయచ పునఃపీత్వా, నిలబడండి, మళ్ళా తాగండి. పునర్జన్మ నవిద్యతే, ఇక మళ్ళీ జన్మ ఉందా? ఏముండదు. ఇవన్నీ ఏదో చెప్తుంటారు కొందరు తాత్వికులు, వేదాంతులు. పునర్జన్మ గినర్జన్మ ఏమి లేదు. ఇది చార్వాకులకు ఆపాదించిన ఆలోచన. ఆ వేదాంత చర్చకు ఈ వీడియో కాదు. కేవలం ఈ తాగడము, తాగడం వల్ల లాభ నష్టాలు ప్రభుత్వాలక ప్రజలక అని చెప్పడానికి చేస్తున్నటువంటి వీడియో అని ముందే చెప్తున్నా. దాని తర్వాత చార్వాకులే చెప్పారని చెప్పినటువంటిది ఏంటంటే సంతోషకరంగా జీవితం గడపాలని. ఎట్లనట? యావత్ జీవేత్ సుఖం జీవేత్, జీవితం అంతా చాలా సుఖవంతంగా జీవించండి. రుణం కృత్వ, మరి మంచిగా జీవించాలంటే ఏం కావాలి? అప్పులైనా తీసుకోండి. రుణం కృత్వ ఘృతం పీబేత్, తినండి, సుఖపడండి. ఎందుకట? భస్మీభూతస్య దేహస్య, ఈ దేహం అనేది శాశ్వతం కాదు కదా, భస్మీభూతం అయిపోయేది. పునరాగమనం కుత అంటే మళ్ళా ఈ దేహం ఉండేది కాదు, ఇవన్నీ నమ్మేవి కావు కనుక అవన్నీ ఏం లేకుండా ఆనందంగా ఉండండి, తాగుతూ ఉండండి, ఆనందంగా ఉండండి. ఇప్పుడు అక్బర్ అలహాబాది, ఆయనది మీరు విని ఉంటారు. ఆయనను హిందూ ముస్లిం మతాల ఐక్యత కోసం పోరాడిన మహనీయుడు. ఈయనకు బాగా తాగించి ఆ తాగి తాగుబోతు అవడం మూలాన కవిత్వాలు చెప్తున్నారన్నారట. పాపం బాధపడి ఆయన చెప్పింది ఇది మీరు అందరు వినే ఉంటారు. హంగామా హైక్యం బర్పా, ఎందుకు ఈ గొడవ? థోడీసీ జో పీలీ హై, కొద్దిగానే తాగాను నేను. డాకాతో నహీ డాలా, చోరీతో నహీ కీ హై, దొంగతనం చేయలేదు, నేనేమి దోపిడీ చేయలేదు, కొద్దిగా తాగింది. ఇది ఒక రకమైన సిమిలి. ఈ మతం మత్తు కాదు, ఈ మత్తు కావాలి, ఐక్యత ఉండాలి అని చెప్పినటువంటిది, తాగడానికి సంబంధించింది కాదు. హరివంశరాయ్ మధుశాల, ఇక్కడ కూడా తాగడానికి సంబంధించినట్టుగా మనకు కనిపించిన దీంట్లో ఉన్న తాత్వికతను అర్థం చేసుకోవాలి. అయితే వీడియోలో అంత నిడివి లేదు అవన్నీ చెప్పడానికి, కానీ ఆయన ఏం చెప్పారో ఒకసారి చూడండి. ముసల్మాన్ అవర్ హిందూ హై దో ఏక్ మగర్ ఉన్కా ప్యాలా, వాళ్ళిద్దరిది ఒకటే. ప్యాలా అంటే తెలుసు కదా, పాత్ర, మధుపాత్ర. ఏక్ మగర్ మదిరాలై వాళ్ళిద్దరిది. ఏక్ మగర్ ఉన్కి హాలా, మీకు తెలుసు హాలా అంటే మదిర, సారా అనుకుందాం. దోనో రహతే సాత్ న జబ్ తక్ మందిర్ మస్జిద్ మే జాతే బైర్ బడాతే మందిర్ మస్జిద్ మేల్ కరాతి మధుశాల. ఈ మందిరానికి వెళ్ళినప్పుడు మస్జిద్కి వెళ్ళినప్పుడు వేరు వేరుగా వెళ్తారట. వాళ్ళిద్దరిని ఒకటి చేసేది మధుశాల.